హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారని అనుకుంటున్నాను. మీరు నా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఇవాల్టి
వీడియో ఏంటంటే, మనము గోల్డ్ కొనుక్కునేటప్పుడు మనకి కొన్ని ఎక్స్ట్రా ఛార్జెస్ అని పడుతూ ఉంటాయి కదా, వేస్టేజ్ అని, మేకింగ్ అని, జిఎస్టీ అని. వీటిని అన్నింటినీ కలుపుకొని మనం ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి.
V A
అంటే వాల్యూ ఎడిషన్. మనం ఏదైనా వస్తువు కొనుక్కున్నప్పుడు మనకు వేస్టేజ్, మేకింగ్ అనేది రెండు ఉంటాయి కదా, ఆ రెండింటిని కలిపే విఏగా చెప్తూ ఉంటారు.
మనము
స్కీమ్స్ కట్టేటప్పుడు కొన్ని షాప్స్లలో ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ విఏ ఫ్రీ అంటారు. కొన్ని కొన్ని షాప్స్లలో అయితే ఫిఫ్టీ పర్సెంట్, ఎయిటీన్ పర్సెంట్ కూడా ఫ్రీ అని చెప్తూ ఉంటారు కదా. అదే వేస్టేజ్, మేకింగ్ ఛార్జెస్ మీద వాళ్ళు డిస్కౌంట్ ఇస్తూ ఉంటారు. మనం తీసుకునే ఆర్నమెంట్ మీద తరుగు మజూరీలు అంటారు కదా, దాన్నే ఇలా విఏగా చెప్తూ ఉంటారు.
అయితే
అయితే ఈ విఏ అనేది ఏంటంటే ఎయిట్ పర్సెంటేజ్ నుండి కూడా స్టార్ట్ అవుతుంది. Ten, twelve, fifteen, eighteen, twenty four, twenty five అలా మనం తీసుకునే ఏదైతే ఆర్నమెంట్ ఉంటుందో దానికి అయ్యే మేకింగ్ ఛార్జెస్ అన్నిటిని కలిపే మనకి షాప్ వాళ్ళే ఈ పర్సంటేజ్ అనేది ఇస్తూ ఉంటారు.
మనము
స్టోన్స్ ఉండేవి ఏమన్నా ఆర్నమెంట్ సెలెక్ట్ చేసుకున్నాం. సో దాంట్లో ఏంటంటే వేస్టేజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి విఏ ఛార్జెస్ అనేది కూడా చాలా ఎక్కువ పడుతూ ఉంటాయి. ట్వంటీ, ట్వంటీ ఫోర్ అలా కూడా పడవచ్చు. సో దాన్ని ఏంటంటే మనం తీసుకునే ఆర్నమెంట్ని బట్టే ఆ పర్సంటేజ్ అనేది డిసైడ్ అవుతుంది.
సో
ఇక్కడ నేను జిఎస్టీ, విఏ ఛార్జెస్ కలిపి ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలో చూపించబోతున్నాను, చూడండి. ఇక్కడ నేను పది గ్రాముల బంగారాన్ని తీసుకున్నాను. సో ఆ రోజు గ్రామ్కి ఎంత ఉంది? ఒక గ్రామ్ వచ్చేసి ఏడు వేల తొమ్మిది వందల నలభై రూపాయలు ఉంది ఈ వీడియో చేసిన రోజు. ఇక్కడ ఒక గ్రామ్ ప్రైస్ ఇంటూ మనం ఎన్ని గ్రామ్స్ తీసుకుంటున్నామో అంత వేసుకుంటే మనకు ఆన్సర్ అయితే వస్తుంది. ఏడు వేల తొమ్మిది వందల నలభై ఇంటూ పది గ్రాములు కదా, పది వేసుకుంటే మనకు డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందల రూపాయలు అయితే పది గ్రాముల బంగారం ప్రైస్ అయితే అంత పడుతుంది. ఇప్పుడు ఈ ప్రైస్కి మనము విఏ ఛార్జెస్ని అయితే ప్లస్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఒక ట్వెల్వ్ పర్సెంటేజ్ అయితే అనుకుంటున్నాను. ఇది మనం తీసుకునే ఆర్నమెంట్ని బట్టే మనకు ఈ పర్సెంటేజ్ అనేది చెప్తారు. ఎలా వేసుకోవాలి అంటే డెబ్బై తొమ్మిది వేల నాలుగు వందలు ఇంటూ పన్నెండు పర్సెంటేజ్ అంటే మనకు క్యాలిక్యులేటర్లో పర్సెంటేజ్ సింబల్ అనేది ఉంటుంది, దాన్ని వేసుకుంటే మనకు అమౌంట్ అనేది తెలిసిపోతుంది. ఇప్పుడు దీనికి తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే విఏ ఛార్జెస్ పడ్డాయి. ఇప్పుడు దీన్ని ప్లస్ చేసుకోవాలి ఈ రెండిటికి. ఇప్పుడు ఈ రెండింటిని ప్లస్ చేసుకుంటే మనకు ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు అయితే వస్తుంది. దీనికి ఈ టోటల్ అమౌంట్కి ఇప్పుడు జిఎస్టీని అనేది యాడ్ చేసేసుకోవాలి.
జిఎస్టీ అనేది మనము ఎక్కడ చేయించుకున్నా, ఏ షాప్లో తీసుకున్నా కానీ త్రీ పర్సెంటేజే ఉంటుంది. అంతకన్నా ఎక్కువగా ఉండదు, అంతకన్నా తక్కువగా అయితే ఉండదు. జిఎస్టీ అనేది సెంట్రల్ జిఎస్టీ, స్టేట్ జిఎస్టీ అని రెండు ఉంటాయి. స్టేట్ జిఎస్టీ వచ్చేసి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఉంటే, సెంట్రల్ జిఎస్టీ వచ్చి వన్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. టోటల్ త్రీ పర్సెంటేజ్గా చెప్తూ ఉంటారు. ఇప్పుడు జిఎస్టీని ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి అనేది చూద్దాము. ఇక్కడ ఎనభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఎనిమిది రూపాయలు ఉంది కదా, దీనికి ఇంటూ త్రీ పర్సెంటేజ్ వేసుకోవాలి. లేదంటే ఈ త్రీ పర్సెంటేజ్ ప్లేస్లో జీరో పాయింట్ జీరో త్రీ అని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే ఇక్కడ ఎంత వచ్చింది అంటే రెండు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలు అయితే వచ్చింది. Two thousand six hundred and sixty seven rupees దీనికి ప్లస్ చేసుకోవాలి. ఈ రెండింటిని ప్లస్ చేసుకుంటే మనకు పది గ్రాముల బంగారానికి ఎంత ప్రైస్, టోటల్ అమౌంట్ అనేది మనకి తెలిసిపోతుంది. ఇక్కడ ఈ రెండింటిని ప్లస్ చేసిన తర్వాత టోటల్ అమౌంట్ వచ్చేసి తొంభై ఒక్క వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలు అయితే పది గ్రాముల బంగారం రేటు, ఆ రోజు గోల్డ్ ప్రైజ్ని బట్టి. అది కూడా గోల్డ్ రేట్ అనేది రోజు ఒకేలాగా ఉండదు. ఇవాళ ఉన్నది రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నది ఎల్లుండి కూడా ఉండదు, చేంజ్ అవుతూ ఉంటాయి. సో మనకి మెథడ్ అనేది తెలిస్తే అక్కడ పది గ్రాములున్నా, ఇరవై గ్రాములున్నా, ముప్పై గ్రాములున్నా కానీ మనము క్యాలిక్యులేట్ చేసుకొని అమౌంట్ ఎంత అవుతుంది అని తెలుసుకోవచ్చు. ఇక్కడ నేను స్టోన్ వెయిట్ వచ్చేసి వేయలేదు. మనం ఒకవేళ స్టోన్స్ ఉన్నవి తీసుకుంటే ఒక థౌజండ్ టూ థౌజండ్ రూపీస్ అయితే ఎక్స్ట్రా పడుతుంది. చూసారుగా ఎంత సింపుల్గా మనము గోల్డ్ క్యాలిక్యులేట్ ఎలా చేసేసుకోవచ్చో. సో అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో ఒకవేళ మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో పిన్ చేయండి.